జై శ్రీమన్నారాయణ.
భరతుడు ఒక్కసారిగా సభామంటపంలోనే మనసా రామం ధర్మజ్ఞ ధర్మకాంక్షయా, మనస్సులో ఒక్కసారిగా శ్రీరామచంద్రుణ్ణి తలుచుకున్నాడు. దుఃఖము పొంగి పొంగి వస్తోంది భరతుడికి, కన్నీటితో మాట తడబడుతోంది భరతుడికి. సభామధ్యములో భరతుడు విలలాప సభామధ్యే గట్టిగా ఏడ్చాడు. సభలోనే అందరి మధ్యలోనే రామచంద్రుణ్ణి తలుచుకుంటూ భరతుడు గట్టిగా ఏడ్చి వశిష్ఠుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు భరతుడు. భరతుడు సభామధ్యములో వశిష్ఠుల వారితో ఇలా అంటూ ఉన్నాడు. ఓ బ్రహ్మర్షి, వశిష్ఠ మహర్షి, వేదధర్మములను సాకల్యముగా తెలుసుకొని ఆ ధర్మములను యథాతథంగా అనుష్ఠించేటటువంటి ఆచరించేటటువంటి రామో విగ్రహవాన్ ధర్మః అని ధర్మానికే స్వరూపమా అన్నటువంటి నా రామచంద్రుడి దగ్గర మా అన్న రామచంద్రుడి రాజ్యాన్ని నన్ను ఎట్లా అపహరించమని అడుగుతున్నారు, నేనెట్లా అపహరిస్తా? ఓ బ్రహ్మర్షి, దశరథ మహారాజుకి పుట్టినటువంటి వాడినై ఉండి కూడా మా అన్న రామచంద్రుడి రాజ్యాన్ని నేనెట్లా దొంగిలిస్తా? రాజ్యంచ అహంచ రామస్య, చెబుతున్నాను వినండి, నేను ఈ రాజ్యము ఈ రెండు కూడా మా రామచంద్రుడి వస్తువులమే. హో బ్రహ్మర్షి, ఒక వస్తువు మరొక వస్తువుని ఏ రకంగా పరిపాలన చేయలేదో ఆ విధంగానే నేను కూడా ఈ రాజ్యాన్ని పరిపాలన చేయలేను. మేమిద్దరము కూడా, మా ఇద్దరికి కూడా రాముడే యజమాని, మేమిద్దరము కూడా రాముడికి చెందినటువంటి వారమే. హో బ్రహ్మర్షి, జ్యేష్ఠుడైనటువంటి శ్రేష్ఠుడైనటువంటి ధర్మాత్ముడైనటువంటి దిలీపుడికే సాటి అయినటువంటి నహుషుడితో సమానమైనటువంటి నా రామచంద్రుడే ఈ రాజ్యానికి రాజు. మా అన్న రామచంద్రుడే ఈ రాజ్యానికి మహారాజు. ఓ మహర్షి, అనార్యజుష్టం అస్వర్గ్యం కుర్యాం పాపం అహం యది, అయోగ్యులు చేసేటటువంటి పని మా అన్న రామచంద్రుడి రాజ్యాన్ని దొంగిలించటం అనేటటువంటిది, స్వర్గ విరోధమైనటువంటి పని మా అన్న రామచంద్రుడి రాజ్యాన్ని అపహరించటం అనేటటువంటిది. హో బ్రహ్మర్షి, ఈ పాపాన్ని నేను చేస్తే మొత్తం ఇక్ష్వాకు వంశానికే మచ్చ తెచ్చినటువంటి వాడినవుతా. ఇప్పుడే ఇక్కడి నుండే నేను నా రామచంద్రుడికి నమస్యామి కృతాంజలి సభా మధ్యములో సభా సాక్షిగా బ్రహ్మర్షి సాక్షిగా దోసిలి జోడించి అడవులలో తిరుగుతున్నటువంటి నా రామచంద్రుడికి నమస్కరిస్తున్నా. నేను రాముడినే అనుసరిస్తా, నాకు రాముడే రాజు. అంతేకాదు, మూడు లోకములని కూడా అవలీలగా పాలించగలిగినటువంటి నా రామచంద్రుడే మహారాజు అని భరతుడు సభామధ్యములో ఈ రకంగా చెప్పేసరికి సభాసదులందరూ కూడా ఒక్కసారిగా ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉన్నారు రామచంద్రుడి వైభవాన్ని భరతుడి ముఖములో నుంచి వింటూ. ఆ తర్వాత భరతుడంటూ ఉన్నాడు, హో సభాసదులారా, హో బ్రహ్మర్షి, ఒకవేళ నేను కనుక మా అన్నను తీసుకొని వెనక్కి రాలేకపోతే లక్ష్మణుడిలాగానే నేను కూడా అక్కడే నా రామసేవ చేసుకుంటూ ఉంటా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.